లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి ఇప్పటివరకు సిట్ అధికారులు అయితే చాలా ఆధారాలు సేకరించారు. బాస్లు అందరూ ఒక్కొక్కరు అరెస్ట్ అవుతున్నారు. ఇక బిగ్ బాసే నెక్స్ట్ అని అనుకుంటున్న టైంలో కీలక ఆధారాలని కాల్చేశారు, బూడిద చేశారు, లేదంటే చెరిపేశారు, డిలీట్ చేసేశారు అంటూ తాజాగా వస్తున్న కథనాలు. మద్యం కుంభకోణానికి సంబంధించి నూతన మద్యం విధానం ముసుగులో వేల కోట్ల దోపిడీకి తెగబడ్డ వైసీపీ మద్యం ముఠ అందుకు సంబంధించిన కీలక ఆనవాళ్లు అలాగే ఆధారాలేవి సంబంధించిన కీలక ఆధారాలు లభించకుండా పెద్ద ఎత్తున ధ్వంసం చేసింది. ఒకటో రెండో కాదు, ఏకంగా 300 టెరాబైట్లు అంటే 3.58 లక్షల జీబీల డేటాను నామరూపాలు లేకుండా నాశనం చేసింది. ఫోరెన్సిక్ రికవరీ కూడా వీలు లేకుండా వాటన్నింటినీ చెరిపేసింది. ధ్వంసం చేసిన డేటా పరిమాణం కనీసం 375.80 కోట్లకు పైగా పేజీలు అలాగే రికార్డులు, డాక్యుమెంట్లతో, అంటే ఒక్కొక్కటి ఒక 100 కేబీ లెక్కనమాట ఉంటుందని అంచనా. 2019 నుంచి 2024 మధ్య ఎప్పటికప్పుడు వ్యవస్థీకృతంగా ఈ డేటా ధ్వంసానికి పాల్పడ్డారట. ఇదంతా వివిధ కంపెనీలకు సంబంధించి మద్యం ఉత్పత్తి, సరఫరా, ఎగుమతులు, సుంకం రహిత కొనుగోళ్లు, అలాగే ఎక్సైజ్ మినహాయింపులు, ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన సమాచారమే. ఏపీఎస్బీసీఎల్ నిర్వహించిన ఆడిట్ ట్రయల్స్, సిట్, సిఐడి చేసిన తనిఖీల్లో ఈ రికార్డుల ధ్వంసం విషయం వెలుగు చూసింది. అంటే ఇప్పటి వరకు ఈ సిట్ అధికారులు ఈ విచారణ చేస్తూ ఉంటే ఏదో ఆధారాలు దొరికేసినాయి, రేపో మాపో ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అని అనుకుంటే, తాజాగా మరి జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం వల్ల అది ఆధారంలో ఉంటే అరెస్ట్ చేసుకోండి, నేను విజయవాడలోనే ఉన్నానని సవాల్ చేయడం వల్ల ఈ అంశాన్ని బయటపెట్టారా? ఇక మేము ఏమీ చేయలేము, Jagan అరెస్ట్ చేయడం సాధ్యం కాదు ఈ కేసులో అనేది తేల్చి చెప్తున్నారా? ఏది ఏమైనా ఇప్పుడు ఇంత దగ్గరికి వచ్చిన తర్వాత, ఇంత చేసిన తర్వాత చాలా వరకు ఆధారాలు మిస్ అయిపోయినాయి, కీలక ఆధారాలు ఇవి ఉంటే ఈ కేసుకి ఇంకా బలంగా ఉండేది. ఇవన్నీ ఈ 2019 నుంచే ఏడాదికోసారి ధ్వంసం చేసుకుంటూ వచ్చారట, ఎప్పటికప్పుడు ఆధారాలు చెరిపేసుకుంటూ వచ్చారట. అది రికవరీ కూడా లేకుండా చేశారు అనేది ఓకే. నిజంగా అలా జరిగిందా, లేదంటే ఇప్పుడు ఆధారాలు లేక ఫైనల్గా ఇప్పుడు ఇంకా త్వరలో ఈ కేసు ఇలాగే నీరుగార్చే ప్రయత్నంలో భాగంగా ఈ హింట్ ఇచ్చారా ఏంటనేది చూడాలి.